రైతుల కోసం ఏడాదిలో 54,000 కోట్లు ఖర్చు చేశామన్న సీఎం రేవంత్ రెడ్డి. 10 ఏళ్లలో బీఆర్ఎస్ చేయని పనులు ఏడాదిలోపే చేశామన్న భట్టి విక్రమార్క. మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో రైతు పండుగ ముగింపు సభ. రుణమాఫీ అమలు కాని రైతుల కోసం 2,747 కోట్లు విడుదల. విపక్షాల అబద్దపు ప్రచారాలు నమ్మి అభివృద్ధిని అడ్డుకోవద్దని పాలమూరు ప్రజలకు సీఎం పిలుపు. రైతు బంధు పథకానికి స్వస్తి పలికేలా కాంగ్రెస్ కుట్ర పన్నుతోందన్న హరీష్ రావు. ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసినా బీఆర్ఎస్ అబద్దపు ప్రచారాలు చేస్తోందన్న మహేష్ కుమార్ గౌడ్. కాంగ్రెస్ ప్రభుత్వంపై రేపు బీజేపీ ఛార్జిషీట్ని విడుదల చేస్తామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ప్రభుత్వంపై ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదని విమర్శ. ప్రజలను సంఘటితం చేసేలా ఉద్యమించాలని పార్టీ శ్రేణులకు పిలుపు. తీరాన్ని తాకిన ఫెంగల్ తుఫాన్. తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.